నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాల యొక్క సంచారం ఎలా ఉంటుంది, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా మంచా చెడా అనే అంశాలలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే ధనస్సు రాశి వారికి గురువు 7వ స్థానంలోను, అందులో కర్కాటక రాశిలో ఉండడం వల్ల విశేషమైన శుభప్రదము. శని భగవానుడు 3వ స్థానంలోను, రాహువు 5వ స్థానంలోను, కేతువు 11వ స్థానంలో ఉన్నారు. అయితే సూర్యుడు 10వ స్థానంలో ఉండి నెల మధ్య తర్వాత 11లోకి ప్రవేశిస్తాడు. బుధుడు, శుక్రుడు, కుజుడు సమయానుకూలంగా మీ ప్రొఫెషన్ మీద కానీ లేదా సంబంధాలు, ఆర్థిక అంటే రిలేషన్స్, ప్రొఫెషను, దీంతో పాటు ఆర్థిక పరిస్థితులు అంటే ధనానికి సంబంధించినటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. మొత్తం మీద మిశ్రమ ఫలితాలు వచ్చే నెల ఈ ధనస్సు రాశి వారికి. విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ నెల మంచి అభివృద్ధికి అవకాశాలు కనబడుతున్నాయి. గురువు యొక్క కటాక్షం వల్ల మీకు హైయర్ ఎడ్యుకేషన్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ అయ్యే అవకాశాలు, సానుకూలమైన ఫలితాలు పొందేందుకు కనబడుతోంది. ముఖ్యంగా మేనేజ్మెంట్, లా, ఆర్థిక రంగాలలో చదువుతున్న వాళ్లకు విశేషమైన సక్సెస్ రావడంతో పాటు మీరు ఏదైతే అనుకుంటారో కెరియర్ పరంగా అది సాధించుకునేందుకు ఈ మాసం అనుకూలంగా ఉండబోతోంది. విదేశీ చదువులకు, విదేశ విద్య అభ్యాసానికి అంటే నేర్చుకోవడానికి కొత్త మార్గాలు, స్కాలర్షిప్స్కి అవకాశాలు ఈ మాసంలో కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు ఈ సమయంలో చేసుకోవచ్చు. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నెలలో బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం కనబడుతోంది. కొత్తగా కొంత పనిభారము వచ్చేందుకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ప్రమోషన్స్ చర్చలైతే నడుస్తాయి తప్ప ప్రమోషన్స్ ఇచ్చే స్థాయి అయితే ఈ మాసంలో గోచరించట్లేదు. మీ ప్రతిభను నిరూపించుకుంటేనే ప్రమోషన్ అన్నట్టుగా కనబడుతోంది. తర్వాత ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి, టార్గెట్స్ పెరుగుతాయి, పని భారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. దీంతో పాటు డెడ్ లైన్స్ కూడా మీకు పెరిగేటట్టుగా కనపరిస్తోంది. అంటే ఈ నెలలో ఈ రాశిలో ఉండేవారు పరుగు మీద అంటే కత్తి మీద పరిగెత్తినట్టుగా కనిపించబోతోంది. జీతం పెంపు కూడా పెరుగుతుంది, కానీ ఎంత శాతం అనేది మీ యొక్క గతంలో పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి ఆన్ సైట్ లేదా కొత్త ప్రాజెక్ట్స్ కూడా వచ్చే అవకాశాలు కనబడుతోంది. మీరు ఎప్పటికప్పుడు మీ టెక్నాలజీని అంటే మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీ పెర్ఫార్మెన్స్ అందరి దృష్టిని ఆకర్షించి మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక పెట్టుబడులకు ఈ మాసం చాలా చక్కగా ఉంది. వెంటనే పెట్టుబడులు పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. కొత్త కాంటాక్ట్స్ వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలు ఇస్తాయి. విదేశీ మార్కెట్, ఆన్లైన్ వ్యాపారాలలో మీకు విస్తరణ చేసుకున్నట్టయితే, అంటే ఎక్స్పాన్షన్ చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశము, లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. ఫైనాన్స్, ఎడ్యుకేషన్, కన్సల్టెన్సీ ఈ రంగాలలో ఉన్న వారికి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే అధిక రిస్క్ ఉన్న పెట్టుబడుల జోలికి మాత్రము ఈ మాసంలో వెళ్ళకండి. తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వ్యవసాయంలో పంటలకు అనువైన సమయం ఇది. గింజలు, పత్తి, మిరప, జొన్న పంటలకు ఇది చాలా అనువైన కాలము. ఎక్కువ దిగుబడి కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. రైతులు ఆ దిశగా ప్రయత్నం చేసి ఈ పంటలు వేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. వర్షపాతం సమృద్ధిగా ఉండడం వల్ల మీకు నీటికి కొరత అనేది ఈ సమయంలో అస్సలు కనిపించదు. కొత్త సాంకేతిక పద్ధతులు ఉపయోగిస్తే మరింత మంచి దిగుబడి వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రతి రైతు, ప్రతి వ్యవసాయదారుడు ఈ విషయంగా ఆలోచన చేసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెలలో మంచి జనం యొక్క, ప్రజల యొక్క మద్దతు ఫుల్ గా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీ మాటలు ప్రజల్లో ఆకర్షణను రేకెత్తిస్తాయి. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అయితే ప్రతిపక్షాల యొక్క వివక్షత, విమర్శలు మీరు ఈ సమయంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మీరు ధైర్యంగా ముందుకు వెళ్తే కనుక మంచి నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం కనబడుతోంది. వెనకడుగు అస్సలు వేయకండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో జీవితంలో ఆనందంగా ఉంటుంది, సౌఖ్యం కనిపిస్తుంది. పిల్లల విద్యలో మంచి ఫలితాలు సాధించి మీకు సంతోషాన్ని కలగజేస్తారు. దాంపత్య జీవితం కూడా చాలా చక్కగా ఉండబోతోంది. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కొత్త ఆస్తి కొనుగోలు చేసేందుకు అవకాశాలతో పాటు ఇళ్ళు ఉన్న వాళ్ళు మరమ్మతులు చేసుకోవడం కానీ, కొత్త ఇళ్ళు కొనుక్కోవడం కానీ చేసే ఆలోచనలు వస్తాయి. వెంటనే అమలు చేసుకోండి. పెద్దల ఆశీర్వాదం మీకు ఎప్పుడూ కనిపిస్తుంటుంది. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఈ నెలలో మాత్రం ఆరోగ్య విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా అంటే అధికంగా ఒత్తిడి ఎక్కువయ్యడము, తర్వాత మానసిక అలసట, తలనొప్పి ఇవి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. కడుపు సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. క్రమబద్ధమైన నిర్ణయము, ఆహార నియమాలు పాటించుకోండి. ఎక్కడ పడితే అక్కడ తినడము, ఏది పడితే అది తినడము మానుకునే ప్రయత్నం చేసినట్టయితే ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది.
మీకు చెప్పదగిన పరిహారాలు విష్ణు సహస్రనామ పారాయణ చేయడము అన్ని విధాలా శ్రేయస్కరము. అయితే గురువారంలో పసుపు రంగు వస్త్రాలు మీరు ధరించడంతో పాటు శక్తి ఉంటే పసుపు రంగు వస్త్రాన్ని దానంగా ఇచ్చుకోండి. శనివారము నువ్వులను దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. ఆవులకు పచ్చగడ్డి పెట్టడం ద్వారా కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఆలయంలో దీపారాధన చేసుకోవడంతో పాటు ప్రతి బుధవారము పుస్తకాలు కానీ విద్యకు సంబంధించినటువంటి సామాగ్రి కానీ దానం చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో ఉండే వారికి అక్టోబర్ నెలలో జరిగే గోచారరీత్యా ఫలితాలు, సూచనలు, పరిహారాలు.